Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరిట ప్రైజ్ the lord.
యేసు ప్రభు వారు అనేకులకి చెంపపెట్టులాగా ఉంటాడు. యేసు ప్రభు పేరు చెప్తే చెంప మీద కొట్టినట్టు ఉంటుంది. సరే, ఈయన వాళ్ళకి పొలాల దగ్గర గొడవ జరిగిందా, లేకపోతే ఇంటి దగ్గర ప్లాట్ల విషయంలో గొడవ జరిగిందా అనుకుంటే ఏదీ లేదు. యేసు ప్రభు గురించి వచ్చిన ప్రతిసారి కూడా అప్పటిదాకా కళకళలాడుతూ ఉన్న ముఖాలు ఒకసారిగా మబ్బు పడితే ఎట్లా ఉంటుందో అట్లాగ నల్లగా అయిపోతాయి, మాడిపోతాయి. ఎందుకో తెలియదు. వాక్యంలో కూడా అదే పరిస్థితి సువార్త చెప్తా ఉన్నటువంటి దైవ సేవకుల విషయంలో ఎదురైంది. దైవ సేవకులు సువార్త చెప్తా ఉన్నారు. చెప్తా ఉంటే అక్కడే ఉన్నటువంటి పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళు పిలిపించారు వీళ్ళందరినీ, సేవకులందరినీ పిలిపించారు. పిలిపించి అడుగుతారు, మీరు పని చేసుకుని బతకాలంటే చాలా పనులు ఉన్నాయి, చేసుకొని బతకొచ్చు. ఇట్లాగ చెప్పి ఇట్లాగ చేస్తే ఏమొస్తుంది మీకు అని అడిగితే వాళ్ళు చెప్పినటువంటి మాటకి దేవుని విషయంలో సమ్మతించలేకపోవచ్చు, దేవుని బట్టి సమ్మతించలేకపోవచ్చు. నిజమే కదా, ఏదో పని చేసుకోవచ్చు కదా అని అనలేకపోవచ్చు. ఎందుకంటే వారి మధ్యలో ఉన్నటువంటి ఒక తెలివైనోడు యేసు ప్రభువుని పరిశీలనగా చూసి వారిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. దైవ సేవకుల్ని అబ్జర్వ్ చేసిన తర్వాత వాడి జీవితంలో ఎదురైనటువంటి ఒక సంఘటనని ఆ పెద్ద మనుషులతోటి వివరించి చెప్తా ఉన్నాడు. అప్పుడు అనిపిస్తుంది, నిజమే కదా, వీళ్ళకి పని పాట ఏముండదు, పొద్దున్న లెగిస్తే దేవుడు అని చెప్పి తిరుగుతూ ఉంటారు అని అనుకుంటారు చూసేవాళ్ళు. నిజానికి పని పాట లేనటువంటి వాళ్ళు దేవుణ్ణి అడ్డం పెట్టుకుంటే వాళ్ళు అన్న మాటకి ఒక అర్థం ఉంటుంది. పని పాటని ఇల్లు వాకిళ్ళు విడిచిపెట్టి మరీ దేవుని సువార్తను ప్రకటించే వాళ్ళని ఏమంటాం? అన్నిటిని విడిచిపెట్టి సువార్త చెప్పేటువంటి వారిని ఏమంటాం? మరి పని పాటలో లేదంటే ఒక అర్థం ఉంది, నిజమే అని చెప్పానని నలుగురు పోగయ్యి సపోర్ట్ చేయొచ్చు. అసలు అన్నీ ఉన్నటువంటి వాళ్ళు కూడా వాటిని అన్నిటిని విడిచిపెట్టి సువార్త చెప్తా ఉంటే, దైవ సేవకులుగా ఉండి దేవుని మాటలు చెప్తా ఉంటే వీళ్ళనేమనాలి మరి?
అక్కడ ఉన్నటువంటి ఆ తెలివైనటువంటి వాడు ఒకడు చెప్తా ఉన్నాడు ఆ పెద్ద మనుషులతోటి, ఇట్లాగని ఆలోచన చేసిండే మరి వాడికి ఆ పని పాట లేదు, చెప్పుకున్నాడు ఏదో పొట్ట పోసుకుంటా ఉన్నాడు అని చెప్పి నన్ను అనుకోవచ్చు సువార్త చెప్పి. మరి వీడికి ఏమైంది, ఉన్న వాటిని అన్నిటిని వదిలిపెట్టి దేవుని గురించి చెప్తా ఉన్నాడు. అట్లా ఆలోచన చేసిండే మరి వీడు చెప్తా ఉన్నాడు, వానికి ఎదురైంది. 5వ అపోస్తల కార్యము 5వ అధ్యాయము 38, 39 వచనాల్లో రాయబడి ఉన్నది. 38వ వచనం, కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా, ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడు. ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదాయన అది వ్యర్థమగును. వీళ్ళు నిజమే పొట్టకూటి కోసం తిరుగుతున్నారని మనం అనుకున్నమే అనుకోండి. ఈ పొట్ట పోసుకొని ఇట్లాగ దేవుని అడ్డం పెట్టుకున్నటువంటి వీళ్ళు అన్ని రోజులు ఎల్లదీయలేరు కాలాన్ని. మా మాటలు ఈ రోజు రేపు చెప్పొచ్చు, కానీ అన్ని రోజులు చెప్తావా? అన్ని ఊర్లలో అన్ని దేశాల్లో చెప్పి బతుకుతావా? బట్టగట్టగలుగుతావా? కాబట్టి మనుషుల ద్వారా కలిగితే వాళ్ళు మనం అనుకున్నట్టు నిజంగానే దేవుణ్ణి అడ్డం పెట్టుకొని జీవితాల్లో ఎల్లదీసుకుంటా ఉన్నారని అనుకుంటే వాళ్ళ ఆలోచన కదా అది. వాళ్ళ ఆలోచన అయితే నిలవదు, అది వ్యర్థమవుతుందని వాడు చెప్తా ఉన్నాడు. వ్యర్థమైపోతుందని పెద్ద మనుషులతో చెప్తా ఉన్నాడు. ఏదన్నా ఒకటి పెద్ద మనుషులు ఎట్లాంటి వాళ్ళు ఉంటారంటే, ఇప్పుడున్న వాళ్ళు పదుల సంవత్సరాల కిందట ఉన్నటువంటి వాళ్ళు, వందల సంవత్సరాల కింద ఉన్నటువంటి వాళ్ళు ఆ పేరుకి న్యాయం చేసేటోళ్ళు, పెద్ద మనిషి అనే మాటకి న్యాయం చేసేటోళ్ళు. ఇప్పుడున్న వాళ్ళు ఎట్లా అంటే, ఇప్పుడున్న వాళ్ళు కనపడతా ఉంటారు కదా, ఆ పేరుకి న్యాయము చేయకపోగా ఉన్న విలువను తీసేస్తా ఉన్నారు. ఆమేన్, ఆమేన్. నిజంగానే పెద్ద మనిషి అనేటువంటి విలువను తీసేస్తా ఉన్నారు. వాని ముందు 4 చికెన్ ముక్కలు పెట్టి ఆ తెల్లటి బియ్యంలో మసాలాలు వేసి వాని ముందు పెడితే చికెన్ బిర్యానీ తింటాడు. ఈ తిన్నదానికి వాడు ఆ విలువ అనేది తీసేస్తా ఉన్నాడు. పెద్ద మనిషికున్న విలువ తీసేస్తా ఉన్నాడు. అటువంటి బాపతి ఇక్కడ ఎదురయ్యారు. ఆ బాపతికి ఈ తెలివైనటువంటి వాడు ఏం చెప్తా ఉన్నాడంటే, వీళ్ళు సొంతంగా చేశారే అనుకోండి, వీళ్ళ ఆలోచన నెరవేరదు, అది ఏ మాత్రం కూడా కొనసాగదు. కాబట్టి వాళ్ళ జోలికి పోవద్దు మీరు. ఇప్పటికీ కూడా అటువంటి మనుషులు ఉంటే దేవుని పేరుని వేరే దేవుళ్ళ విషయం మనకొద్దు, కానీ మన దేవుని గురించి మనం మాట్లాడుకుందాం. మన దేవుని పేరుని పాడు చేసేటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి దేవుడు తీర్పు తీరుస్తాడు. ఉన్నటువంటి వారిని అలాగే ఉండనివ్వండి, దేవుడు తీర్పు తీరుస్తాడు వాళ్ళకి. ఇంకా మరొక విషయం చెప్తా ఉన్నాడు ఇదే మనిషి, మరొక విషయం చెప్తా ఉన్నాడు. ఇక ఈ మనుషులు ఇట్లా ఉన్నారు కదా, వాళ్ళ జోలి పోకుండా వాళ్ళని వదిలిపెట్టేయండి. అన్ని రోజులు కొనసాగలేరు వాళ్ళు. మాయ మాటలు చెప్పి మనుషుల్ని మోసం చేస్తే ఈ రోజు రేపు మోసం చేయొచ్చేమో, కానీ అన్ని రోజులు మోసం చేయలేము కదా, కుదరదు, అది కుదరదు ఎంత మాత్రం కూడా. ఆ తర్వాత వచనంలో ఏమున్నదో చూడండి, ఒక మంచి వచనం రాయబడి ఉన్నది. దేవుని వలన కలిగినదాయన మీరు వారిని వ్యర్థపరచలేరు, మీరు ఒకవేళ దేవునితో పోరాడు వారవుతురు సుమి. మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఇది మనుషుల వల్ల కలిగిందే అనుకోండి, అంటే వాళ్ళ సొంతంగా నాలుగు మాటలు చెప్పి ఏదో ఒక ఉన్నటువంటి ఒక బుక్కును ముందు చేసుకొని నాలుగు మాటలు చెప్పి బతుకుతా ఉన్నారు అనుకోండి, వాళ్ళు వ్యర్థమవుతారు. అన్ని రోజులు మోసం చేయలేరు ప్రజల్ని. లేదా లేదా ఇది నిజంగానే ఆ నూనె అనేది ఏదో, ఆ ప్రార్థన అనేది ఏదో, ఆ రక్షణ అనేది ఏదో అని చెప్తా ఉన్నారు, ఏదో పోయి చూసి వచ్చినట్లుగా. ఆమె దేవునికి మహిమ కలుగును గాక. పాస్పోర్ట్ లేవు, వీసాలు లేవు, వీసాలు లేవు. ఈరోజు రేపు ఉన్నటువంటి చిన్న చిన్న పాస్టర్లు లక్షల కొలది ఉన్నారు. వీళ్ళందరూ వీసాలు పాస్పోర్ట్లు తీసుకుని ఏ దేశానికి పోయి ఎక్కడ చూసి వచ్చారు, అక్కడ అద్భుతాలు జరిగినాయి, అక్కడ ఇది జరిగింది, అదిగో మేము పరలోకం పోయినాం, మేము అక్కడ ఇవి చూసినాం అని చెప్తా ఉన్నారు. ఏ దేశంలో ఎక్కడ పోయి చూసి వచ్చారు, ఎక్కడ ఎవరికి కనీసం పాస్పోర్ట్లు కాదు కదా, కొద్ది మందికి ఆ గుర్తింపు కార్డులు కూడా ఉండవు ఓటు వేయటానికి. అటువంటి స్థితిలో ఉన్న సేవకులు కూడా ఉన్నారు. మరి వీళ్ళు చెప్పేటువంటి ఈ మాటలన్నీ కూడా దేవుడు చెప్పిండు మాకు, దేవుడు జరిగించమన్నాడు అని చెప్తా ఉన్నారు కదా. ఈ మాటలన్నీ కూడా ఒకవేళ నిజమే అనుకోండి, జాగ్రత్త జాగ్రత్త సుమ, మీరు మనుషులతో కాదు కానీ దేవునితో గొడవకు దిగినట్లు అవుతుంది, దేవునితోటి గొడవ పెట్టుకున్నట్టు అవుతుంది. ఎందుకు? ఆ రోడ్డును పోయేదాన్ని తీసుకొచ్చి ఒంటికి రాసుకున్నట్టు ఉంటుంది. వాళ్ళు ఏదో సువార్త చెప్పుకుంటా, వాళ్ళు ఏదో పొట్ట పోసుకుంటా ఉన్నారని మనం అనుకుంటా ఉన్నాం. చేసుకొని నీ దగ్గరకు వచ్చి చెప్పిండా, నమ్మితే నమ్ము లేకపోతే లేదు, నమ్మితే నమ్ము లేకపోతే లేదు. యేసు ప్రభు వారు కూడా నమ్మండ్రా, నమ్మకపోతే మడలు దిగుతాయి అని చెప్పిండా? ఆయన ఒకటే తోవ. ఇది బండిలో పెట్రోల్ కనుక అయిపోయింది అనుకో, ఆగిపోతుంది. ఆయన పోయేటువంటి మార్గంలో ఆగకుండా పోతూనే ఉన్నాడు, ఆగకుండా పోతూనే ఉన్నాడు ఆయన. ఆ బండికి దేవుని దగ్గర నుంచి ఆ పెట్రోల్ వస్తూ ఉంది, వాక్యం వస్తూ ఉంది. ఆ బండికి ఎక్కడ ఆగదు. ఆ బండికి వచ్చేటువంటి వాక్యము, ఆ బండి నడిపించబడేటువంటి ఆ సామర్థ్యము, ఆ వాక్యము పైనుంచి అందుతా ఉంది. ఆయన ఆగడు, వెళ్ళిపోతూనే ఉన్నాడు. అట్లాగనే ఈ సువార్త చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా వెళ్ళిపోతూనే ఉండండి. నమ్మేటువంటి మనుషులతో మనకి నమ్మనటువంటి మనుషులతో మనకు సంబంధం లేదు. నమ్మే మనుషుడైతే పోతా ఉంటే మన వెంబడే వస్తూ ఉంటారు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక చెప్తా ఉన్నాడు. ఈ విషయాలన్నిటినీ దగ్గరగా పరిశీలించిన ఆయన అక్కడ ఉన్నటువంటి వారితో చెప్పి చెప్పి వాళ్ళ ముందు ఒక సంఘటనను ముందు పెడతాడు. ఇలాగనే కొద్దిమంది వీళ్ళ మీదకి తిరగబడి అందరూ కూడా చెట్టుకొకరు పుట్టుకొకరుగా పాడైపోయారు. అప్పటిదాకా దగ్గర దగ్గర వందల మంది, వందల మంది పోగయ్యారు. 400 మంది, 400 మంది మనుషులు అని రాయబడి ఉన్నది. అంటే 400 అంటే 400 అని నేను అనుకుంటా ఉన్నా, 400 కావచ్చు. 400 మంది మనుషులు 36వ వచనంలో రాయబడి ఉన్నది. ఈ దినములకు మునుపు దూత లేచి తానొక గొప్ప వాడనని చెప్పుకొనెను. ఇంచుమించు 400 మంది మనుషులు వానితో కలుసుకొనిరి. వాడు చంపబడెను, వానికి లోబడిన వారందరూ చెదరి వ్యర్థులైరి. అంటే పనికి మాలినటువంటి వాడు అంటారుగా, అట్లాగా పనికి రానటువంటి వాళ్ళుగా వాడిని అనుసరించినటువంటి ఈ 400 మంది అయిపోవటమే కాక ఆ నాయకుడు ఉన్నాడుగా, ఆ దూత అనేటువంటి వాడు, వాడు చంపబడ్డాడు. ఎక్కడ దేవుడు ఇరుకులో పెట్టి వాళ్ళని పాతాళానికి పంపించిండో తెలియదు. వీళ్ళతో పెట్టుకుంటే, సువార్త చెప్పేటువంటి వారితో పెట్టుకుంటే. 39వ వచనంలో చెప్పబడి ఉంది, ఇది దేవుని వలన కలిగిన దాయన, మీరు వారిని వ్యర్థపరచలేరు. మీరు వాళ్ళని ఏమీ చేయలేరు. అంటే వాళ్ళు చేసేటువంటి పనిని ఆపు చేయలేరు. మీరు వాళ్ళు చేసే పనిని మీరు వారు చేయకుండా మీరు ఆపు చేయలేరు.
ఆమేన్. వాళ్ళని ఆపిన అని మీరు అనుకుంటా ఉన్నారు. నిజానికి ఆపింది వాళ్ళని కాదు, దేవుణ్ణి. దేవుణ్ణి ఆపాలని చూస్తే అక్కడ 400 మనుషులతో పాటు, 400 మంది మనుషులతో పాటు మరొకడు ఆ నాయకుడు, వాళ్ళందరూ కూడా పనికి మాలినటువంటి వారిగా మారిపోయారు. కాబట్టి జాగ్రత్త సుమి, వాళ్ళతో మీరు పెట్టుకోవద్దు. ఈరోజు దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్న మాట ఏంటో తెలుసా? ఆ సువార్తను విని ఆయన అందరూ వెళ్తా ఉన్నాం కదా మనం నమ్మి, ఆ నమ్మినటువంటి వారికి కనువిప్పు కలిగేటువంటి దేవుని మాట ఏంటంటే, ఈరోజు దేవుని వాగ్దానము 57వ కీర్తన 3వ వచనంలో రాయబడి ఉన్నది. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. ఈ సేవకులు ఉన్నారు చూడండి, వాక్యము చెప్తా ఉన్నారు. ఆ వచనంలో చెప్పబడ్డట్టు ఇది దేవుని వలన కలిగిన దాయన అది వ్యర్థమగును. అంటే మీరేం చేస్తా ఉన్నారో అది వ్యర్థమవుతుంది. ఆయన ఈ సేవకులకి ఆకాశం నుంచి ఆజ్ఞ ఇచ్చి మన వెనుక వస్తూ ఉన్నారు కదా, వాళ్ళని రక్షిస్తా ఉన్నాడు. ఆమేన్. దేవుని నామమునకు గొప్ప కీర్తి కలుగును గాక. ఆయన ఈ సేవకులందరికీ కూడా అన్నిటిని విడిచిపెట్టి దేవుని వెంబడి వెళ్తా ఉన్నారు చూడండి. అటువంటి వారికి ఆయన పిలుపునిచ్చి ఈ పనిని మీరు కొనసాగించండి. ఇది పని. ఈ పవిత్ర గ్రంథంలో రాయబడినటువంటి లేఖనాలను ధ్యానించి వాటిని తెలుసుకొని ఈ విషయాలన్నిటిని కూడా ఆయన వారికి చెప్పటం అనేది పని. ఈ పనిని ఆకాశం నుంచి పొందుకొని అనేకులను రక్షిస్తా ఉన్నారు. రక్షిస్తా ఉంటే నేనేదో గొప్పవాడిని చెప్పాను అనుకొని వెనక వెనక 4 మొక్కలు అంట వేసుకొని, నాలుగు మొక్కలు వెంట వేసుకొని ముందుకు పోతే వీడు ఎవడైతే ముందున్నాడో వాడు చచ్చిండు. వాడు చచ్చిన తర్వాత ఈ మొక్కల జీవితాలు ఏమైనాయి అంటే, ఈ మొక్కలు పనికి రాని విధంగా నాశనం అయిపోయినాయి. ఏదో వీడెంబడి రాకుండా ఉంటే అట్లాగుంటే నలుగురికి నీడనిచ్చు, నలుగురికి నీడనిచ్చు, లేదా ఆ ఎండకెండి వానకు తడిసి బతికినన్నా బతుకు, బతికినన్నా బతుకు. ఈడు అంబడి పోవటం వల్ల ఎందుకు పనికి రాకుండా అయిపోయాను.
అట్లాగా అయిపోయారు. ఎందుకంటే కనపడతా ఉంది లేఖనం, ఆయన ఇచ్చినటువంటి ఈ సువార్త, ఈ పని ఆకాశం నుంచి అనుగ్రహించబడ్డది, దేవుని వలన కలిగింది. ఇది మీరు వ్యర్థపరచలేరు. కాబట్టి ఆయన వాక్యానికి లోబడినటువంటి మీ అందరికీ కూడా తెలియాల్సిన విషయం ఏమిటంటే, సేవకులు చెప్తున్నది ఆకాశం నుంచి తీసుకొని చెప్తా ఉన్నారు. దేవుడు మనకు ముందున్నాడు. ఆయన ఎన్నడూ కూడా మనకి కృప చూపక మానడు. ముందున్నటువంటి వారు ఎవరైనా సరే వ్యర్థులు కాక తప్పదు. ఆమేన్. ఆ బలమైనటువంటి దేవునికి ప్రార్థించుకుందాం, మనకి అండగా ఉండేటట్టు. స్తోత్రార్హుడా పరలోకపు తండ్రి, ప్రార్థన ఆలకించి కృప చూపే నీ పరిశుద్ధ నామమునకు ఈ ఉదయకాలం మందు మనవి చేసుకొనుచు ఉండగా ఈ మనవులను దీవించి ఆశీర్వదించమని, అయ్యా ఈ పవిత్రమైనటువంటి ఆకాశం నుంచి దిగి వచ్చినటువంటి సత్య ప్రమాణములను గైకొనుచు ఉన్న నిబిడలందరికీ కూడా మీ పరలోకపు అపారమైనటువంటి కృపను సమృద్ధిగా కుమ్మరింపచేసి వారి పాదాలు స్థిరముగా వారి జీవితంలో నిలదొక్కుకొనున్నట్లు నిబిడలకు తండ్రి నలుదిక్కుల నుంచి సహాయమును దయచేయమని, ఉన్న శత్రు భయము నుంచి, ఉన్నటువంటి దరిద్రత నుంచి, ఉన్నటువంటి లేని పరిస్థితుల నుంచి విడిపించమని, లేని పరిస్థితులన్నిటిలో కూడా మీ కృపను చూపించి సర్వ సమృద్ధిని దయచేయమని మీ పాదముల యొద్ద ఈ మనవులను ప్రతిష్ఠ చేస్తూ మా రక్షణకర్తవైన మీకు తండ్రి ప్రార్థించి మా విమోచకుడు మా పరలోకపు రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.